ఆ పట్టుకో కాంగిరేసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. ఆ పట్టుకో కాంగిరేసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై.
రోజు నవతరం భారతదేశంలో నవతరం కోరుకునే యువ నాయకుడు, మన భారతదేశ భావి ప్రధాని గౌరవనీయులు శ్రీ రాహుల్ గాంధీ గారి యాభై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు. పలమనేరు నియోజకవర్గంలో మా నాయకుడు శివశంకర్ గారి ఆదేశాల ప్రకారము ఇక్కడ పలమనేరులో ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటున్నాము. అదేవిధంగా మా రాహుల్ గాంధీ ఆయన జోడో యాత్ర కానీ దేశమంతా ఎక్కడ చూసినా ఆపద్బంధువులాగా ప్రతి రాష్ట్రంలోనూ మా రాహుల్ గాంధీ పర్యటించడము, ఎక్కడ ఏమి జరిగినా తక్షణమే అక్కడ హాజరు కావడము మా రాహుల్ గాంధీకే గొప్పతనం ఉంది. వాళ్ళు ఆ కుటుంబం నుంచి సంపాదన కోసం ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని స్థాపించలేదు. వాళ్ళు ఎప్పుడు ప్రజల కోసం పనిచేసే వ్యక్తులు, స్వాతంత్రం తెచ్చిన వ్యక్తులు, ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చిన వ్యక్తులు. ఇందిరమ్మ మనముడు మా రాహుల్ గాంధీ ఇరవై ఇరవై తొమ్మిదిలో ప్రధానమంత్రి కావడం ఖచ్చితంగా జరుగుతుంది. ఈ దేశానికి శ్రీరామ రక్ష కాంగ్రెస్ పార్టీనే. మా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఈ దేశానికి మంచి జరుగుతుంది. అదేవిధంగా మా రాహుల్ గాంధీ శాశ్వత భారతదేశ ప్రజల పరిష్కారం కోసం కృషి చేసే వ్యక్తి. ఏమైనా ప్ర పథకాలు ప్రవేశపెడితే శాశ్వతంగా ఉండేటట్లు చూస్తాడు. ఆయన ఈ దేశానికి ఇప్పుడు పరిస్థితుల్లో చాలా అవసరము. ఆయన నాయకత్వం కోరుకునేదానికి ప్రజలు సన్నద్ధమైనారు. ముందుందు మంచి కాలం ఉన్నట్లు ఈ మోడీజీ, ఈ కూటమి ప్రభుత్వాలంతా ఈ ఇరవై తొమ్మిదికి లాస్ట్ అవుతాయి. వచ్చేది కాంగ్రెస్ పార్టీనే, ప్రజల పార్టీ కాంగ్రెస్ పార్టీ, బడుగు బలహీన వర్గాల party Congress party. Congress party వస్తేనే ఈ దేశంలో రైతులు, పేద ప్రజలు అందరూ బాగుంటారు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మా ప్రియతమ నాయకుడు, ప్రియతమ అమ్మ ఇందిరమ్మ మనమడు పుట్టినరోజు. ఎవరు పుట్టినరోజు? రాహుల్ గాంధీ పుట్టినరోజు. రాహుల్ గాంధీ పుట్టినరోజు అంటే మాకు ఆనందం, పండగ. ఈ రాష్ట్రంలో కాదు, దేశంలోనే పండగ. అలాంటి వ్యక్తి, మనోన్నతమైన వ్యక్తి, ప్రజా శ్రేయస్సుల కోసం, ప్రజల కోసం పాటుపడే వ్యక్తి రాహుల్ గాంధీ. అలాంటి పుట్టినరోజు జరుపుకోవడం, మేము చిన్నోళ్ళు మేము జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా, ఎంత ఆనందంగా ఉందంటే ఈ మా రాహుల్ గాంధీ మాకు పుట్టినరోజు జరుపుకోవడం మాకు నిజంగా ఆనందమై ఉంది. ఆయన ఇరవై తొమ్మిదిలో ప్రధానమంత్రి అవుతున్నాడు, అవుతున్నాడే కాదు, అవుతున్నాడు, అయిపోయినాడు.
Very good.
అయిపోయినాడు. Next C ఆయన పిఎం ఆయన నెక్స్ట్
ఏమైనా
ఆ వంశం ఎలాంటిదంటే ఆ కళ, ఇది ఇందిరమ్మ వారసత్వం పుట్టి నిలుచుకున్నాడు మన రాహుల్ గాంధీ బిడ్డ. ప్రజా శ్రేయస్సు కోసం, భారతదేశం కోసం అన్ని సర్వాన్ని వదిలేసి ఈరోజు సింగిల్గా అన్ని సంసారాన్ని ఇంకోటి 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 వదిలేస్తే ప్రజా శ్రేయస్సు నాకు ముఖ్యం అని పాటుపడుతున్న రాహుల్ గాంధీ పుట్టినరోజు జరుపుకోవడం మేము చిన్న కార్యకర్తలుగా ఈ ఆంధ్రప్రదేశ్లో శివశంకర్, మా శివశంకర్ అధికార ప్రతినిధి ఇన్ఛార్జి మా palamaner కాన్స్టిట్యూషన్ వాని ఆధ్వర్యంలో జరుపుకోవడం మాకు ఎంత ఆనందం అంటే అంత ఆనందం.
ఓకే చాలు.
ఈరోజు రాహుల్ గాంధీ పుట్టినరోజు, ఆయన నిండు నూరేళ్ళు ఉండాలని ఆకాంక్షిస్తూ ఇరవై తొమ్మిదిలో ప్రధానమంత్రి అవుతాడు, అవుతున్నాడు, అయిపోయింది. శుభాకాంక్షలు తెలుపుతూ మా రాజశేఖర రెడ్డి ఏమి చెప్పినాడంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయడమే ఆయనకి లక్ష్యంగా భావించుకొని చిరకాల కోరిక రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలా చేయాలా చేయాలని గాల్లోకి ఎరిగిపోయాడు.
చిరకాల కోరిక,
ఆ ఆశలు నెరవేరుస్తూ నెరవేరుస్తాము కూడా హండ్రెడ్ పర్సెంట్. మేమంతా సమిష్టిగా మా చిన్న కాన్స్టిట్యూషన్లో నుంచి మేము పోరాడుతున్నాం, ఖచ్చితంగా చేస్తాం.
జై రాహుల్ గాంధీజీ,
జై
జై రాహుల్ గాంధీ.
జై రాహుల్ గాంధీజీ.
జై రాహుల్ గాంధీ.
ఈరోజు చాలా శుభదినము. వాస్తవంగా పేద బడుగు బలహీన వర్గాల వారికి వర్గాల ఆశాజ్యోతి ఆపద్బాంధవుడు అయినటువంటి యువనేత రాహుల్ గారి జన్మదిన రోజున చాలా సంతోషంగా ఉంది. మన బివిఎం శివశంకరన్న గారి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీజీ గారి జన్మదిన వేడుకలు జరుపుకో జరుపుకోవడము చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇందిరమ్మ గారి కుటుంబం గురించి, నెహ్రూ గారి కుటుంబం గురించి ఎక్కువగా చెప్పదలుచుకోలేదు. ప్రతి ఒక్క బే పేద బడుగు బలహీన వర్గాలందరికీ కాంగ్రెస్ పార్టీ అంటే ఇందిరమ్మ కుటుంబము, ఇందిరమ్మ కుటుంబం అంటే కాంగ్రెస్ పార్టీ అనేది బ్రాండెడ్, అది లెజెండ్. లెజెండ్స్ ఎవరైనా ఉన్నారంటే ఒక ఇందిరమ్మ కుటుంబంలోనే ఉన్నారు. వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు వాళ్ళే అంటారు. కానీ వాళ్ళందరూ ధన మాన ప్రాణాలన్నీ వదిలేసి స్వాతంత్రం తీసుకొచ్చి బ్యాంకులు అయితేమి, ఎస్సీ ఎస్టీ బడుగు వర్గాలకైతేమి చెప్పుకుంటూ పోతే ఎన్నైనా చెప్పుకోవచ్చు. అలాంటి పేద పెడుగు బలహీన వర్గాల వారికి ఆదర్శప్రాయము. ఈరోజు మంచిగా ఉండాలనుకుంటే కూడా రేపొద్దున్నే ముందుండే దినాల్లో కూడా బాగుపడాలి ప్రతి రైతు కానీ, ప్రతి ఒక్కడు భారతదేశం మొత్తానికి ప్రతి ఒక్కడు పేదోళ్ళందరూ బాగుపడాలనుకుంటే ఒకే ఒక పార్టీ రావాలా, ఒకే ఒక నాయకులు రావాలా. పార్టీ అనేది కాంగ్రెస్, వ్యక్తి అనేవాడు లెజెండ్ రాహుల్ గాంధీ గారు రావాలా. ఆయన ఖచ్చితంగా వస్తాడు, ఖచ్చితంగా గెలుస్తాడు, గెలిపించుకుంటాము హండ్రెడ్ పర్సెంట్. మాకు ఖచ్చితంగా మాకు ప్రీతమ మహిళా ఇందిరమ్మ షర్మిలమ్మ గారిని హండ్రెడ్ పర్సెంట్ సీఎం చేసుకుంటాము. పలమనేరులో ఖచ్చితంగా బివిఎం శంకర శివశంకరన్న గారిని ఎమ్మెల్యే శాసనసభ్యుడిగా చేసుకుంటాము.
ఆధ్వర్యంలో
రాహుల్ గాంధీ గారు ఖచ్చితంగా పీఎం అవుతారు. ఈ కాంగ్రెస్ పార్టీ వైభవాన్ని ప్రతి ఒక్కరికి, భారతదేశంలో ప్రతి ఒక్కరికి పేద పేద బలహీన వర్గాల వారికి అండదండలు ఉంటాయి. ఖచ్చితంగా గెలిపించుకున్నాం.
ఈరోజు గౌరవనీయులైన మన రాహుల్ గాంధీజీ గారి బర్త్డే జరపడం చాలా సంతోషము. అలాగే రాబోయే కాలానికి కాబోయే పిఎం మన రాహుల్ గాంధీజీ. అలాగే ఇక్కడ మనము ఆంధ్రప్రదేశ్ మొత్తం మన బివిఎం శివశంకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ పుట్టినరోజు వేడుకలు జరగడం చాలా ఘనమం. అలాగే రాహుల్ గాంధీజీకి నెక్స్ట్ ఖచ్చితంగా పిఎం అవుతారని అవ్వాలని ఆ దేవుడిని వేడుకుంటూ, అలాగే నెక్స్ట్ కాబోయే మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ సీఎం మన షర్మిలారెడ్డి గారు, అలాగే మన జేజమ్మ గారు హండ్రెడ్ పర్సెంట్ సీఎం అవుతారని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, అలాగే ఇక్కడ మన రూరల్ మన ఇన్ఛార్జ్ బివిఎం శివశంకర్ గారు ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలవాలని గెలిపిస్తామని మేము ఆయన్ని మనసా వాచ వాయిని వేడుకుంటూ, మనం ఇక్కడ కష్టపడుతూ ఆయన్ని ఎమ్మెల్యే గెలిపించు, అలాగే ఇక్కడి నుంచి మొదలు పెడతాం కాంగ్రెస్ పార్టీకి పునాదిగా మన పొలం నుంచి మనము కాంగ్రెస్ పార్టీకి మన షర్మిలమ్మ కోసము, రాహుల్ గాంధీ కోసం, మన శివశంకర్ కోసము మనం పోరాడతామని ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క లీడరు మనము శిరస వంచి ఆయనకి పాదవందనం చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీకి మనం కష్టపడతామని. ఈరోజు మన యువతకి మన రాహుల్ గాంధీ చేసిన సేవలు చాలా ఉన్నాయి. ఆయనకి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, రాబోయే కాలానికి కాదు నెక్స్ట్ జమిలీ ఎన్నికలు అంటా ఉన్నారు బీజేపీ వాళ్ళకి, మీకే అది మీకు వదులుతాము. అది గాన సక్సెస్ అయిందంటే నెక్స్ట్ పిఎం మన రాహుల్ గాంధీజీ, నెక్స్ట్ పిఎం రాహుల్ గాంధీజీ హండ్రెడ్ పర్సెంట్. మీరు ఏదైనా చేసుకోండి, జిమిక్లు చేసుకోండి, ఇంకోటి చేసుకోండి, ఇంకోటి చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ఈవీఎంలో చేసుకోండి, మోసాలు చేసుకోండి, ప్రజల మీకోసం కాంగ్రెస్ పార్టీ కోసం ఓటేసే సిద్ధంగా ఉండారు, వేస్తారు, వేసి గెలిపిస్తారు. మొన్న జరిగిన ఎలక్షన్లు అంతా తప్పు ఏమో తెలియదు, మనకు తెలియదు. ఈసారి జరిగే ఇరవై ఏడు మీరు అంటా ఉన్నారు జిమిక్లు ఎన్నికలు, ఓకే ఇరవై ఏడు కానీ ఇరవై తొమ్మిది కానీ ఎప్పుడు జరిగినా నెక్స్ట్ పిఎం మన రాహుల్ గాంధీజీ హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు జరిగిన
అది కాకపోతే
జై రాహుల్ గాంధీ, జై రాహుల్ గాంధీ, జై రాహుల్ గాంధీ.
మోసం చేస్తే మేము సిద్ధము, రాహుల్ గాంధీ కోసం పోరాడతాము. అలాగే ఇక్కడ మన షర్మిలమ్మ కోసం పోరాడతాము. ఇక్కడ మన కాన్స్టిట్యూషన్ బిఎం శివశంకర్ కోసం మనం త్యాగమైన చేస్తాము. ఆయన కోసం శిరస వంచి మనము ఆయన కోసం ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తాము. ఇక్కడి నుంచే పక్క కాన్స్టిట్యూషన్ చంద్రబాబు ఇక్కడి నుంచి మనం మొదలు పెడతాము, ఇక్కడి నుంచి మనం గెలుపు చూపిస్తాము. రాబోయే కాలంలో కాబోయే సీఎం మన షర్మిలారెడ్డి పలమనేరుకి మన శివశంకర్ గారు అవుతారు. అలాగే ఎన్ని ఏమి చేసుకున్నా, ఏ జిమిక్లు చేసుకున్నా, ఎవరు ఏం చేసుకున్నా మాకు సంబంధం లేదు. నెక్స్ట్ రాబోయే పిఎం మన రాహుల్ గాంధీజీ. రాహుల్ గాంధీజీకి, రాహుల్ గాంధీజీకి, రాహుల్ గాంధీజీకి, షర్మిలమ్మకి, షర్మిలమ్మకి, శివశంకర్ గారికి, శివశంకర్ గారికి, శివశంకర్ గారికి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఓకే, పద.